Medak జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. CC staff memorial trust Hyderabad ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని గ్రామ సర్పంచ్ మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు. హైదరాబాద్ నుంచి వచ్చిన ప్రత్యేక వైద్య బృందం గ్రామస్తులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు.
I have an experience of 7 years, but I have joined CC Shroff since 3 years. And this is the best hospital I can say. We are giving good facilities in an affordable prices, like least prices. It is good for poor people.
बोल बच्चा को सर्दी से ऐसा छाते में नहीं ऐसा खर्र खर्र ऐसा आवाज आता था सर, बोल बोल जाने।
పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటలు.
జనవరి రోజున మన మాసాయిపేట గ్రామంలో సర్పంచ్ గారు ఆధ్వర్యంలో మనం ఫ్రీ మెడికల్ క్యాంపు CC Shroff ఆధ్వర్యంలో నిర్వహించబడినది. ఇక్కడున్న ప్రజలందరికీ ఉచితంగా వైద్యము మరియు మందులు, వారికి కావాల్సిన ఇతర బీపీ, షుగర్, వివిధ రకాల టెస్టులు చేసి వాళ్ళకు ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. దీన్ని ఉపయోగించుకున్నందుకు ప్రజలందరికీ మా కృతజ్ఞతలు. మరియు మాకు ఈ అవకాశం ఇచ్చిన సర్పంచ్ గారు.